నమస్కారం, నా పేరు కొట్టగుల్లి సుబ్బారావు. నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా ఇప్పుడు పదవి చేపడుతున్నాను. మరి ఈరోజు మా పిల్లలందరూ కూడాను ఆ, వింటర్లో ఒక మంచి టోర్నమెంట్ కండక్ట్ చేయాలని మా కుర్రోళ్ళందరూ కూడా నా దగ్గర రావడం జరిగింది. అందువల్ల నేను అది అంగీకరించి ఆ, విన్నర్స్ ప్రైజ్ లక్ష రూపాయలు, అలాగే రన్నర్స్ ప్రైజ్ యాభై వేలు రూపాయలుగా ఆ, నేను ఆ, ప్రకటిస్తున్నాను. అలాగే ఈ ఆ, ఈ గ్రౌండ్ మెయింటెనెన్స్ నీట్గాను మేజర్ పంచాయతీ సర్పంచ్ కొట్టగుల్లి ఉషారాణి గారు మాకు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మీరందరూ కూడా సపోర్ట్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని, క్రికెట్ టోర్నమెంట్ని హైలైట్ చేస్తారు కోరుచున్నాను.
ఒకసారి.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. మరి ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఎప్పుడు ఆ, లేనటువంటిగా మరి MCC క్రికెట్ క్లబ్ పాడేరులో ఇంచుమించు సుమా- సుమారుగా ఇది మా పెద్దల కాడ నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఈ క్లబ్ అనేది రన్ చేస్తున్నారు. మరి దాని తనంతరం మేమందరూ ఇప్పుడు ప్రజెంట్ MCC క్రికెట్ క్లబ్లో ఉన్నటువంటి మెంబర్స్ మేమందరూ కూడా మరి ఈరోజు మేము ఈ యొక్క ఆ, సంక్రాంతికి పురస్కరించుకొని two thousand twenty six new year కప్గా మేము ఇది మేము ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఇది మా MCC క్రికెట్ క్లబ్ మెంబర్స్తో మేము ఇవన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నాం. మరి ఈ యొక్క టోర్నమెంట్ మేము ప్రత్యేకంగా చేయడానికి గల కారణం, ఇక్కడ MCC క్రికెట్ క్లబ్ మన అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒక క్రికెట్ క్లబ్ ఫార్మేషన్ చేద్దామని ఆకాంక్షతో ఈ టోర్నమెంట్ మేము మొదలెట్టాం. ఈ టోర్నమెంట్ గల సారాంశం ఏంటంటే, ఎంతోమంది మన్యం బిడ్డలు మనకి చక్కగా మన గిరిజన బిడ్డలు చక్కగా మంచి క్రికెటర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి చక్కటి రేపు వీళ్ళందరూ కూడాను under nineteen, under twelve, under fourteen, under sixteen, under nineteen అలాగా వీళ్ళందరికీ పిల్లలు ఆరు సంవత్సరాల దగ్గర నుంచి సుమారుగా మరి హై స్టాండర్డ్ అండర్ నైన్టీన్ వరకు ఇక్కడ ఉన్నటువంటి మన గిరిజనులకు సంబంధించినటువంటి అటు రంపచోడవరం కానీ, లేకపోతే మన పాడేరు నియోజకవర్గం కానీ, లేకపోతే అరకు కానీ, ఆల్ ఓవర్ స్టేట్ మొత్తం కూడా మేము చేస్తున్నాం. మరి మేమందరూ కూడా మన పిల్లల్ని క్రికెట్ హై లెవెల్లో తీసుకొని వెళ్ళి వాళ్ళని ఖచ్చితంగాను మరి ఏడీబీడీసీ వాళ్ళతో కూడా మేము సంప్రదించి, ఆ పెద్దలను కూడా సంప్రదించి ఒక అల్లూరి సీతారామరాజులోనే ఒక ఆర్గనైజేషన్, క్రికెట్ ఆర్గనైజేషన్ ఫామ్ చేసి మన పిల్లల్ని డిస్ట్రిక్ట్ లెవెల్లోని, లేకపోతే యూనివర్సిటీల లెవెల్లో కానీ, లేకపోతే రంజీ ట్రోఫీలో కానీ అంతవరకు తీసుకెళ్లాలనే ఈ ఒక్క టోర్నమెంట్ గల ముఖ్య సారాంశం అని మీ ముందు తెలియజేస్తున్నాం. అలాగే ఈ సుమారుగా ఈ యొక్క టోర్నమెంట్కి మేమందరూ కూడాను ఒక అరవై నుంచి డెబ్బై టీములు మాత్రమే తీసుకోగలుగుదా తీసుకోవడానికి మేము ప్లాన్ చేస్తున్నాం. అలాగే యాజ్ పర్ రూల్స్ ప్రకారం మరి మొత్తం అంతా కూడాను క్రికెట్ రూల్స్ ఎట్లా ఉంటుందో పర్ఫెక్ట్గా ఆ రూల్స్ రెగ్యులేషన్స్ ఒక చక్కటి నైపుణ్యం ఉన్నటువంటి ఎంపైర్లు కానీ చక్కటి నైపుణ్యం ఉన్నటువంటి ఆర్గనైజర్లు పెడుతున్నాం. మరి ఇక్కడ ఈ ఇక్కడ ఆర్గనైజింగ్ కమిటీలోని కొట్టగుల నాగేంద్ర, ఏడిబిఎన్ రాజు అలియాస్ నానాజీ, అలాగే వర్తన మా నీలకంఠం గారు, అలాగే వర్తన నాని, బాకూరు మహేష్, అలాగే మాకు సంబంధించినటువంటి కొట్టగులు కొండాజీ, వీళ్ళందరి సమక్షంలో మిగతా టీం కూడా మేము ఆర్గనైజ్ అసెంబుల్ చేసి వీళ్ళ అధ్యక్షతలోని ఈ టోర్నమెంట్ జరుగుతుంది. మరి దానికి సంపూర్ణ మద్దతుగాను మరి ఒక కొట్టగులు సుబ్బారావుగా నేను, గ్రామ సర్పంచ్ గారు, అలాగే ఉన్నటువంటి మాకు సంబంధించినటువంటి చాలా హై లెవెల్ క్వాలిటీ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఇక్కడ భాగస్వాములు చేసి మరి చక్కగా కలెక్టర్ గారితో, అలాగే ఇక్కడ ఇన్ఛార్జ్ గారితో, అలాగే ఉన్నటువంటి పెద్ద నాయకులందరూ కూడా పిలిచి ఇక్కడంతా కూడా ఇనాగ్రేషన్ చేద్దామని మేము కో కోరుకుంటున్నాం. అలాగే ముఖ్యంగా ఈ ఒక్క మన ఈ గ్రౌండ్ని ప్రత్యేకంగా అభివృద్ధి చేయాలని కూడా మేము ఒక సంకల్పం మరి జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారితో కానీ, గవర్నమెంట్ హై స్కూల్ ప్రిన్సిపాల్ గారితో కానీ, లేని పక్షాన మన పీడీ మాస్టర్ ఉన్నటువంటి వాళ్ళు సూరిబాబు గారి మాస్టర్తో కానీ ఈ టోర్నమెంట్ తర్వాత దీన్ని ఎంతో చక్కగా అందంగా రూపుదిద్దించి ఇక్కడ ఒక వాకర్స్ క్లబ్ కూడా మేము ఏర్పాటు చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నాం. ఎందుకంటే పాడేరంతా కూడా జిల్లా అయిపోయి మనకి ప్రత్యేకంగా ఎటువంటి గ్రౌండ్ లేదు. మనకున్నది ఏకైక గ్రౌండ్. దీన్ని మనం కాపాడుకోవాలి. భవిష్యత్ తరాల వాళ్ళకి మన పిల్లలందరూ కూడా ఇది మనం అందజేసేలా చేయాలి. ఎందుకంటే ఈ చక్కగా చుట్టుపక్కల చూస్తే అసలు న్యూసెన్స్ నాన్ సెన్స్ ఉన్నాయి. మరి ప్రత్యేకంగా ఈ టోర్నమెంట్లో మేము ప్రొక్లైనర్స్ తోటి గ్రౌండ్ లెవెల్ చేసి ఒక five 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 hundred flood five hundred watts లైట్లో ఒక ఎనిమిది పెట్టి దీన్ని క్రమశిక్షణగా చేసి మరి ఎవరు కూడా బయట వాళ్ళు రాకుండా చుట్టూతా కూడా ఐరన్ ఫెన్సింగ్ కూడా వేసేస్తున్నాం ఈ టోర్నమెంట్లోని. ఓన్లీ ప్లేయర్స్ అలాగే క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో, వాక్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి తప్ప ఇక్కడ మొత్తం అంతా ఎవరికి కూడా ఎంట్రీ లేదని తెలియజేస్తున్నాం. అలాగే ఈ టోర్నమెంట్లో గౌరవపదంగాను ఇంచుమించు సుమారుగా ఈ గ్రౌండ్ ఇంచుమించి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి, అలాగే ఈ టోర్నమెంట్లో ఆడినటువంటి పెద్దలందరూ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఇన్వైట్ చేసి మేము సపరేట్గా వాళ్ళకి చక్కగా మా mcc క్లబ్, మా ఒక టోటల్ మా ఒక ఆర్గనైజేషన్, మా కమిటీ తరపున వాళ్ళందరినీ కూడా మేము సన్మానించుకునే కార్యక్రమం కూడా ఆ రోజు ఓపెనింగ్ ఓపెనింగ్ రోజు నాడు ఉంది. అలాగే ఈ గ్రౌండ్లో ఆడి చక్కగా ఈరోజు రంజీ ట్రోఫీలో అలాగే ఇంటర్నేషనల్ స్టాప్ వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి ఇంటర్నేషనల్ ప్లేయర్స్ మేము తీసుకురాలేం, కానీ ఇక్కడ సంబంధించి మనకి ఇక్కడ ఆడినటువంటి ప్లేయర్స్ ఈ గ్రౌండ్లో రంజీలో ఇప్పుడు ప్రెసెంట్ కోచ్గా రత్నం ఏంటది మన రత్నంగా సారీ రతన్ గారు, అలాగే రిక్కీ బాయ్, వీళ్ళందరూ కూడాను ఈ ఓపెనింగ్కి వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా మీ మీడియా ద్వారా మేమందరూ కూడా తెలియజేసేది ఏమంటే మనకి టోర్నమెంట్ అనేది మేమందరూ కూడాను రేపటి నుంచి మేము మీకు ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా తెలియజేస్తాం. ఒక ఐదుగురిది పద్దెనిమిదో తారీఖు లోపల కల్లా నమోదు చేసుకోవాలి. పంతొమ్మిది నుంచి ఈ టోర్నమెంట్ స్టార్ట్ అవుతుందని సభాముఖంగా మరి మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాం. అలాగే ఇక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ బట్టి కొద్దిగా మనకి టోర్నమెంట్స్ అన్నీ ఉండాలి కాబట్టి ప్లేయర్ ట్వెల్వ్ లెవెన్స్ ఉంది. అంటే మనకు ట్వెల్వ్ మెంబర్స్లోని కేవలం ఐదు మందికి మాత్రమే బయటి వాళ్ళని మనం అలౌ చేస్తున్నాం. మిగతా ఆరుగురు మాత్రం లోకల్ వాళ్ళు తప్పనిసరి ఆడాల్సి ఉంది. మరి మైదాన ప్రాంతం నుంచి వచ్చారంటే వాళ్ళు వాళ్ళ టీం కాబట్టి వాళ్ళకి మనకు ఎటువంటి అబ్జెక్షన్స్ లేవు, ఎందుకు స్టేట్ లెవెల్లో కూడా వస్తున్నారు కాబట్టి. ప్రత్యేకంగా మన పిల్లల్ని హైపీ చేయాలన్న కోరికతోటి పదకొండు మందిలోని పదకొండు మంది పూల్లో ఖచ్చితంగాను ఆరుగురు మాత్రం మన లోకల్ వాళ్ళు ఆడాలి, ఐదుగురు మాత్రమే బయట వాళ్ళు ఆడాలని ఈ యొక్క టోర్నమెంట్స్ రూల్స్ రెగ్యులేషన్స్ మీ ముందు తెలియజేస్తూ మరి చక్కగా ఈ టోర్నమెంట్ని మీ మద్దతు, సంపూర్ణ మద్దతు ఖచ్చితంగా ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారిది, మా MCC క్రికెట్ క్లబ్ ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉంటుందని కోరుకుంటూ మీరు పబ్లిసిటీ చేసి ఈ యొక్క టోర్నమెంటు మనకి సంక్రాంతి అంటే రేపు సంక్రాంతి పద్నాలుగు అంటే పదమూడో తారీఖు ఫైనల్ వరకు మనం తీసుకువెళ్తున్నాం. సంఘ పదమూడో తారీఖుకి ఇది క్లోజ్ చేస్తున్నాం. Thank you, thank you very much. అలాగే మేము ఈ సంవత్సరం కొత్తగాను వైట్ బాల్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఇదంతా కూడా లుధియానా, మేము పంజాబ్ నుంచి మొత్తం ఎవ్రీథింగ్ క్రికెట్ సంబంధించినటువంటివి మేము డైరెక్ట్ మా ఫ్రెండ్స్ ద్వారా direct deal from the Punjab నుంచి మ్యాచ్ బాల్ కానీ, మ్యాట్ కానీ, ఎవ్రీథింగ్ డ్రెస్సెస్ కానీ. ఇప్పుడు మనకు టోర్నమెంట్లో ఇప్పుడు మనం వైట్ డ్రెస్ మెయింటైన్ చేస్తున్నాం, బాల్ ఇప్పుడు వైట్ అయింది. కనీసం వాళ్ళు వైట్ టు వైట్ వేసినప్పుడు బాల్ మనకి కనబడదు కాబట్టి టీ షర్ట్స్ ఏమైనా తక్కువలో ఒక వంద నూట యాభై రూపాయల్లో టీ షర్ట్స్ కూడా మనమే ఇక్కడ టీం వాళ్ళకి అప్పర్ది ప్రొవైడ్ చేస్తున్నాం. లోవర్ ఎలాగున్నా పర్వాలేదు. అన్ని రూల్స్ రెగ్యులేషన్స్తో చక్కగా ఇది అమలు అమలు అవుతుంది కాబట్టి మా ఒక organisation M C C cricket club Paderu Alluri Sitaramaraju ఆర్గనైజేషన్స్కి మీరు తప్పనిసరిగా సపోర్ట్ చేసి సక్సెస్ఫుల్ చేసి ఈ యొక్క మన ఒక పాడేరు టోర్నమెంట్ని దశ దిశ పేరు ప్రఖ్యాతులు మన స్టేట్లో మంచి పేరు ప్ర ప్రచారం చేస్తారని మీడియా వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ప్రత్యేకంగాను మేము కొత్త మనకు వర్తక సంఘం నుంచి నిధులు వచ్చాయి. ఇందులోని ఫిఫ్టీ పర్సెంట్ మేజర్ పంచాయతీ సర్పంచ్ గారు, అలాగే MCC క్రికెట్ క్లబ్ ప్రెసిడెంట్గా నేను ఫిఫ్టీ పర్సెంట్ మేము స్పాన్సర్ ఇస్తున్నామండి. అలాగే ముఖ్యంగా మర్చిపోయాను, ఈ ఈ tournament prize one lakh rupees. ఈ tournament money prize one lakh rupees, runners fifty thousand. పూర్తిగా పంచాయతీ తీసుకుంటుంది. పూర్తిగా పంచాయతీ మేజర్ పంచాయతీ సర్పంచ్ కొట్టగులు ఉషారాణి గారు తీసుకుంటారు.